హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మీరు తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు రివిజన్ నోట్స్ కావచ్చు, షార్ట్ నోట్స్, ఇంపార్టెంట్ నోట్స్ ఇవన్నీ మీకు ఫ్రీగా అందించబడతాయి. సో అదేవిధంగా Zafar Education యొక్క యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను మిత్రమా. సో Zafar Education యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. సో యాప్ యొక్క లింక్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. మన యొక్క యాప్లో కూడా అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్ అండ్ మెటీరియల్స్ అందుబాటులో ఉన్నాయి. సో మీరు మెటీరియల్స్ అండ్ పీడిఎఫ్ పైన క్లిక్ చేస్తే ఇవన్నీ మీకు అందుబాటులో ఉంటాయి. దాంతోపాటు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. సో అదేవిధంగా Zafar Education యాప్లో అన్ని రకాల టెస్ట్ సిరీస్లు ఉన్నాయి మిత్రమా. టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి మీకు టెట్కి సంబంధించిన పేపర్ వన్, పేపర్ టూ అన్ని టెస్ట్ సిరీస్లు క్వాలిటీగా మీకు అందించడం జరుగుతుంది. తప్పకుండా టెస్ట్ సిరీస్లను మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే చదివిన తర్వాత తప్పకుండా మీకు మార్కులు ఇంక్రీజ్ అవడంలో అయితే అవి ఉపయోగపడతాయి మిత్రమా. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, సైబర్ నేరస్తుల చేతిలో మీ వాట్సాప్. సో ఏపీకే ఫైళ్ళు, కాల్ ఫార్వర్డింగ్ కోడ్లతో వల్ల పన్నుతున్న సైబర్ ముఠాలు. సో వల పన్నుతున్న సైబర్ ముఠాలు. సో ఇక్కడ చూడండి ఒక అంశాన్ని, మనకు ఏపీకే ఫైల్స్ కావచ్చు వాట్సాప్ గ్రూప్లో వస్తూ ఉంటాయి. సో వాటిని మీరు అవాయిడ్ చేయండి. అదేవిధంగా టెలి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా చాలా లింక్స్ వస్తూ ఉంటాయి. సో వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. సో ఫోన్ హ్యాక్ చేసి వివిధ మార్గాల్లో దోపిడీ, జాగ్రత్తలపై అవగాహన అవగాహనకు టీజీసీఎస్బి కసరత్తు అయితే చేస్తుంది. సో తప్పకుండా ఈ జాగ్రత్తలు అయితే తీసుకొని వాట్సాప్లో వచ్చే అనుమానాస్పద ఏపీకే ఫైల్స్ని ఎట్టి పరిస్థితుల్లోనూ డౌన్లోడ్ చేయొద్దు, క్లిక్ చేయకుండా డిలీట్ చేయడం ఉత్తమం. సో అపరిచితులు ట్వంటీ వన్ నంబర్ హ్యాష్ వంటి ప్రత్యేక నంబర్లను డయల్ చేయమని చెబితే అంగీకరించొద్దు. అవి కాల్ ఫార్వర్డింగ్ నంబర్లను గుర్తుంచుకోవాలి. సో వాట్సాప్లో టూ స్టెప్ వెరిఫికేషన్ను తప్పనిసరిగా అమలు చేయాలి. అదేవిధంగా ఫిర్యాదులకు మీరు reporting portal cyber crime dot gov dot in లేదా toll free number one nine three zero, cyber fraud registry numbers ఉన్నాయి. సో వీటికి మీ డబ్బులు కావచ్చు ఏమన్నా మీరు వెళ్ళ ఒకవేళ కట్ అయినట్లయితే ఆ వన్ అవర్ ఏదైతే ఉంటుందో ఆ గంట లోపు మీరు ఈ నంబర్కి కానివ్వండి, మీరు పోయి ఈ మెయిల్ ఈ మెయిల్ ఈ సైట్లో కానివ్వండి, ఈ యొక్క నంబర్స్ కానివ్వండి, మీరు కంప్లైంట్ చేసినట్లయితే మీ డబ్బు వారి అకౌంట్కి ఫార్వర్డ్ కాకుండా ఆపే అవకాశం అనేది ఉంటుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి అవగాహన కలిగించే ప్రయత్నం చేయండి. మీ యొక్క మిత్రులకు, మీ యొక్క బంధువులకు తెలియజేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పిఎం కిసాన్ అమౌంట్ రాబోతుంది. సో రైతు బంధు, రైతు భరోసా ఇలాంటి స్కీమ్స్కి రైతులకు మనీ వచ్చినప్పుడు ఆ టైంలోనే రైతులకు ఇలాంటి లింక్స్ పంపించి చాలా వాళ్ళ దగ్గర ఆ డబ్బులు అనేది కొట్టేయడం అనేది జరుగుతుంది. కాబట్టి సో తప్పకుండా వారితో పాటు ఎడ్యుకేటెడ్ వాళ్ళ దగ్గర కూడా చాలామంది దగ్గర కూడా డబ్బులు కొట్టేస్తున్నారు. కాబట్టి సో మీ యొక్క అంశం పట్ల ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించే ప్రయత్నం అయితే మన వంతు చేసే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కూడా తప్పకుండా మీ యొక్క మిత్రులకు, మీ యొక్క బంధువులకు ఈ యొక్క ఆ వీడియోని షేర్ చేయండి, లేదా ఈ యొక్క అంశాన్ని తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ సర్కారు బడుల్లో కంప్యూటర్ టీచర్లు తొలి విడతలో రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది నియామకం. సో టీజీఎస్ టీజీటీఎస్ ద్వారా భర్తీకి విద్యాశాఖ అయితే నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ పాఠశాలలో కంప్యూటర్ ల్యాబ్లో పనిచేసేందుకు కంప్యూటర్ టీచర్లను నియమించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఐదు అంతకంటే ఎక్కువ కంప్యూటర్లు ఉన్న పాఠశాలకు రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు ఉన్నందున వాటిని సరిగా వినియోగించడంతో పాటు విద్యార్థులకు శిక్షణ ఇచ్చేందుకు పొరుగు సేవల విధానంలో కొత్త వారిని నియమించేందుకు నియం కొత్త వారిని నియమించనున్నారు. త్వరలో తెలంగాణ టెక్నాలజీ సర్వీసెస్ ద్వారా నియామక ప్రక్రియ చేపట్టనున్నారు. ఎంపికైన వారికి గౌరవ వేతనంగా పదిహేను వేల చొప్పున ఏడాదిలో పది నెలల పాటు చెల్లిస్తారు. దీనికోసం సమగ్ర శిక్ష నిధులను వినియోగించుకుంటున్నారు. సో తొలి విడతలో రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది, వచ్చే విద్యా సంవత్సరంలో మరో మూడు వేల మంది నియమించే అవకాశం ఉందని విద్యాశాఖ వర్గాలైతే చెప్తున్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. రెండు దశాబ్దాల తర్వాత మళ్ళీ స్కూల్స్లలో ఈ యొక్క టీచర్స్ని తీసుకోవడం అయితే, ఇన్స్ట్రక్షన్స్ని తీసుకోవడం అయితే జరుగుతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో బెంగళూరుకి చెందిన ఎక్స్డే ఫౌండేషన్ సహకారంతో గతేడాది ఫిబ్రవరి నుంచి రాష్ట్రంలో పదమూడు వందల యాభై నాలుగు పాఠశాలలో assistant language and maths learning ప్రోగ్రామ్ను అమలు చేస్తుంది. ప్రస్తుత విద్యా సంవత్సరం నుంచి పిల్లలకు గణితం, సైన్స్ పాఠాలు సమగ్రంగా అర్థమయ్యేందుకు ఆన్లైన్ విధానంలో ఆరవ తరగతి నుంచి ఇంటర్ వరకు ఖాన్ అకాడమీ తరగతులను ప్రారంభించింది. జేడబ్ల్యూ మెయిన్స్, అడ్వాన్స్, నీట్ సంబంధించినటువంటి అన్ని ప్రవేశ పరీక్షల కోసం కావచ్చు, ఫిజిక్స్ వాలా కావచ్చు, అన్ని ఆన్లైన్ క్లాసెస్ అయితే ఇస్తున్నారు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. కంప్యూటర్ టీచర్స్ని అయితే తీసుకోబోతున్నారు ఈ రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో మరో మూడు వేల మందిని అయితే తీసుకోబోతున్నారు. గౌరవ వేతనం పదిహేను వేల శాలరీ అయితే ఉండబోతుంది. ఇక నెక్స్ట్ అదేవిధంగా మరో ఎనిమిది వందల ఇరవై నాలుగు బడుల్లో స్కౌట్స్ అండ్ గైడ్స్ యూనిట్లు ఉత్తర్వులు జారీ చేసిన స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్. ఆల్రెడీ కొంతమంది హై స్కూల్స్లో వొకేషనల్ కోర్స్ కావచ్చు, గైడెన్స్ కోసం అనేది ప్రతి స్కూల్స్లో ఇద్దరిద్దరిని నియమించడం జరిగింది. సో వారి యొక్క శాలరీ అనేది నైన్టీన్ థౌజండ్ పంతొమ్మిది వేలు అయితే ఇస్తున్నారు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. రాష్ట్రంలో మరో ఎనిమిది వందల ఇరవై నాలుగు సర్కారు విద్యా సంస్థల్లో స్కౌట్స్ అండ్ గైడ్స్ యూనిట్లు ప్రారంభం కానున్నాయి. దీనికి సంబంధించిన ఉత్తర్వులు school education director Naveen Nicholas తెలియజేశారు. నాలుగు వందల తొంభై ఐదు కేజీబీలు, నూట తొంభై నాలుగు మోడల్ స్కూళ్ళు, ముప్పై ఐదు సొసైటీ గురుకులతో పాటు వంద పీఎం శ్రీ స్కూళ్లలో వీటిని ఏర్పాటు చేయనున్నట్టు ప్రకటించారు. కో ఎడ్యుకేషన్ స్కూళ్లలో పదహారు మంది బాయ్స్, పదహారు మంది గర్ల్స్తో కేజీబీలో ముప్పై రెండు మంది స్కౌట్ టీం ఏర్పాటు చేయనున్నారు. విద్యార్థుల సమగ్ర వ్యక్తిత్వ వికాసంపై దృష్టి సారించేందుకు వీటిని ఏర్పాటు చేసినట్టు విద్యాశాఖ ప్రకటించింది. విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు వేగంగా మారుతున్న ప్రపంచాన్ని ఎదుర్కోవడానికి అవసరమైన లైఫ్ స్కిల్స్, క్రమశిక్షణ, నాయకత్వం, టీం వర్క్ తదితర వాటిలో మెలకువల కోసం ఇది ఉపయోగపడుతుందని తెలిపారు. స్కౌట్ టీం కోసం ప్రతి వారం ఒక పీరియడ్ ఉంటుందని, అదనంగా డ్రిల్స్, శిబిరాలు, సేవా కార్యక్రమాల కోసం శనివారం కూడా కేటాయించాల్సి ఉంటుంది. గమనించే ప్రయత్నం చేయండి. ఆల్రెడీ ఈ యొక్క వొకేషనల్ కోర్స్, వొకేషనల్ టీచర్స్ని నియమించడం జరుగుతుంది. చాలా పిఎంశ్రీ స్కూళ్ళలో అయితే ఆల్రెడీ హై స్కూల్స్లలో వారిని నియమించి వారికి శాలరీ కూడా పంతొమ్మిది వేలు పంతొమ్మిది పద్దెనిమిది వేల ఇస్తున్నారు. సో మీకు కూడా అవైలబుల్ ఉంటే ఎవరైనా తెలిసిన ఎన్జిఓస్ ద్వారా వీరు నియమించడం అయితే జరిగింది. ఈ యొక్క స్కౌట్స్ టీచర్స్ ఎవరైతే వొకేషనల్ సంబంధించిన టీచర్స్ ఉన్నారో అవుట్సోర్సింగ్ ప్రాతిపాదికన కంప్లీట్గా ఎన్జిఓస్ వాళ్ళే వీరికి సంబంధించిన శాలరీస్ అవి పే చేస్తున్నారు అనుకుంటా. ఆల్మోస్ట్ పిఎంశ్రీ స్కూళ్ళలో ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు. ఇంకా అక్కడ కూడా కొన్ని దగ్గర తీసుకునే అవకాశం అయితే ఉంది. సో వారి యొక్క మీరు కూడా ఎవరైనా అవకాశం ఉంటే ప్రయత్నం చేసే ప్రయ చేయండి మిత్రమా, ప్రయత్నం అయితే. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ సీనియారిటీ ప్రకారం సర్దుబాటు చేయండి. ఇంటర్ విద్యా కమిషన్కు గెస్ట్ ఫ్యాకల్టీ అయితే వినతి ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఖాళీగా ఉన్న మూడు వందల తొమ్మిది గెస్ట్ ఫ్యాకల్టీ పోస్టులను సీనియారిటీ ప్రకారం సర్దుబాటు చేయాలని గెస్ట్ ఫ్యాకల్టీలు మంగళవారం ఇంటర్ విద్యా కమిషనర్కు విన్నవించారు. సో ఇక్కడ చాలీ చాలని వేతనాలతో పనిచేస్తున్నామని, ఇబ్బందులు ఎదురవుతున్నాయని పన్నెండేళ్ల క్రితం గెస్ట్ ఫ్యాకల్టీలను జిల్లా సీనియారిటీ ప్రకారం నియమించిన విషయాన్ని గుర్తు చేశారు. అదే విధానాన్ని అనుసరించి ప్రస్తుతం ఉన్న క్లియరెన్స్ వేకెన్సీలు కూడా జిల్లా సీనియారిటీని పరిగణలోకి తీసుకుని సర్దుబాటు చేయాలని, ప్రమోషన్లు, వేకెన్సీలు క్లియర్ క్లియరెన్స్ తర్వాత మూడు వందల తొమ్మిది ఖాళీలు ఏర్పడ్డాయని, అయితే వాటిని భర్తీ చేయకపోవడంతో విద్యార్థులు సైతం నష్టపోతున్నారని, ఫిబ్రవరిలో ఫైనల్ పరీక్షలు ఉన్నాయని సర్దుబాటు చేయాలని వారైతే వినతి పత్రం ఇచ్చారు. సో ఇప్పటికీ క్లియర్ వేకెన్సీస్ మూడు వందల తొమ్మిది జేఎల్ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో మొత్తం మీకు J L notification and D L notifications అయితే రాబోతున్నాయి మిత్రమా, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మీరు. మనకు డిసెంబర్ జనవరి ఆ టైం కల్లా జేఎల్ డిఎల్ నోటిఫికేషన్స్ కావచ్చు, అదేవిధంగా కొన్ని మనకు పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే రావడానికి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. సో మీరు కూడా తప్పకుండా సెట్ క్వాలిఫై కావండి, డిగ్రీ లెక్చరర్ కావాలంటే తప్పకుండా. అదేవిధంగా జూనియర్ లెక్చరర్ కోసం పీజీ కంప్లీట్ అయి ఉండాలి. సో పీజీ సంబంధించిన జేఎల్ సంబంధించిన నోటిఫికేషన్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో దాన్ని గమనించే ప్రయత్నం అయితే చేయండి. టెట్ నోటిఫికేషన్ అయితే ఈ నెలలో ఖచ్చితంగా వాళ్ళైతే విడుదల చేస్తారు మిత్రమా. మీరైతే టెట్కి ప్రిపేర్ అయ్యే మిత్రులు అయితే సీరియస్గా ప్రిపరేషన్ అయితే చేయండి. ఇంకా డిఎస్సి విషయంకి వచ్చేసరికి మిత్రమా, డిఎస్సి కొద్దిగా డిలే అవుతుంది కావచ్చు, కానీ డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది, పోస్టులు కూడా ఉంటాయి. సో దాన్ని మాత్రమే మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఈ న్యూస్ పేపర్లో ప్రతి వన్ మంత్ టూ మంత్స్కి ఒకసారి న్యూస్ అనేది రిపీట్ అవుతూ ఉంటుంది. వచ్చిన న్యూస్ ఇది మన గతం ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం కూడా మిగులు టీచర్స్, సర్ప్లస్ టీచర్స్ అనే వార్త వచ్చింది. సో అదే వార్త మళ్ళీ మొన్న రావడం జరిగింది. దాంతో గందరగోళ పడాల్సిన అవసరం లేదు మీరు. సో నోటిఫికేషన్ ఉంటుంది, పోస్టులు కూడా ఉంటాయి. మీరు మాత్రం ప్రశాంతంగా ప్రిపరేషన్ చేయండి. డిలే మాత్రం అయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఎందుకంటే మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ దాని ప్రకారం మనమైతే ఏ- అను- అనుకునే అంచనా ఏంటి అంటే దాదాపుగా రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్ లేదా రెండు వేల ఇరవై ఆరు మధ్యలో లేదా ట్వంటీ సెవెన్ స్టార్టింగ్లో ఆ టైం దాకా వెళ్ళే అవకాశం ఉండొచ్చు. కానీ మీరైతే ప్రిపరేషన్ని కంటిన్యూ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఆ మధ్యలో వేరే నోటిఫికేషన్ వస్తే వాటిని కూడా రాసే ప్రయత్నం అయితే చేయండి. డిఎస్సి నోటిఫికేషన్లో పోస్టులు అయితే ఉంటాయి మిత్రమా, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. టెట్ నోటిఫికేషన్ ఈ మంత్లో మనకు రిలీజ్ అవుతుంది. డిసెంబర్ లాస్ట్ వీక్ నుంచి జనవరి ఫస్ట్ వీక్ మధ్యలో మీకు ఎగ్జామ్స్ అనేటివి ఉంటాయి టెట్కి సంబంధించి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇంకే అప్డేట్స్ ఉన్నా నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ ఎస్బీఐ క్లర్క్కి సంబంధించి ఆరు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది సంబంధించిన ప్రిలిమ్స్ ఫలితాలు ఆ మొన్న అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఎవరైనా మిత్రులు ఉంటే వారికి తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇంకే అప్డేట్స్ వచ్చినా మీకు నేను అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం మీరు చేయండి, లైక్ ద్వారా అందించండి. మీకు మరిన్ని పీడిఎఫ్ నోట్స్, షార్ట్ నోట్స్ని ఆల్రెడీ రాస్తూ ఉన్నాను. అవి కూడా నేను మీకు రిటర్న్ నోట్స్ అన్ని ఫ్రీగా అందించే ప్రయత్నమే చేస్తాను. Thank you, thank you so much.